గ్రైనేజ్ అనగా పట్టుపురుగుల గుడ్లను వ్యాధిరహితంగా ఎక్కువ సంఖ్యలో ఉత్పత్తి చేసే కేంద్రాన్నే గ్రైనేజ్ అని పిలుస్తారన్నమాట. గ్రైనేజ్ నందు శుద్ధ రకానికి చెందిన లేదా సంకర రకానికి చెందిన గుడ్లను ఉత్పత్తి చేస్తారు. ఆయా కేంద్రాల యందు ఉత్పత్తి చేయు గుడ్లకు వాణిజ్య గుడ్లు అని వ్యవహరిస్తారు. ఈ కేంద్రం వారు నేరుగా రైతులతో సంబంధం కలిగి ఉంటారు. రైతులు ఎల్లప్పుడూ మంచి పట్టుగూళ్లను ఉత్పత్తి చేయాలి అనే అంశంతో, ఆలోచనతో పట్టుగూళ్లను ఉత్పత్తి చేసి డబ్బు సంపాదించాలని కోరుకుంటారు. కాబట్టి గ్రైనేజ్ వారి వద్ద నుండి వ్యాధిరహితమైన గుడ్లను కొనాలని అనుకుంటారు. అంతేకాకుండా ఉత్పత్తి అయ్యే గూళ్ళు కూడా మంచి నాణ్యంగా ఉండాలని కోరుకుంటారు. ఎందుకనగా అతను గూళ్ళను అమ్మిన ఎక్కువ ధనం రావాలని కోరుకుంటాడు. కాబట్టి గ్రైనేజ్ వారు ఈ క్రింది విషయాలను గుర్తుంచుకుని వ్యాధిరహితమైన గుడ్లను మాత్రమే ఉత్పత్తి చేయాలి. ఇందుకు గాను గ్రైనేజ్ అన్ని సౌకర్యములను కలిగి మంచి వాతావరణ పరిస్థితులు కలిగి ఉండాలి. గ్రైనేజ్ పట్టుగూళ్ళ ఉత్పత్తి చేయు రైతులకు పల్లెలకు దగ్గరగా ఉండాలి. వీరు రైతులకు శిక్షణ కూడా ఇవ్వవలసి ఉంటుంది. కాబట్టి ఇందులో పల్లెవాసులకు నిరుద్యోగత తగ్గి అభివృద్ధి జరిగినట్టు అవుతుంది. గ్రైనేజ్కి కావాల్సిన అంశాలు ఏంటి? ఈ లెసన్లో మీరు తెలుసుకోబోయే అంశాలు గ్రైనేజ్ భవనము, పరికరాలు, వాటి ఉపయోగము, నైపుణ్యత కలిగిన పనివారు, రోగకారక క్రిమి నిర్మూలన, రిజిస్టర్లు, వాటి ఉపయోగం, సమ్మరీ. గ్రైనేజ్ నందు ఏ ఏ సదుపాయాలు అవసరము అన్న అంశం చూసినట్టయితే గ్రైనేజ్ భవనము, పరికరాలు మరియు నైపుణ్యం గల పనివారు, గ్రైనేజ్ ప్రాంతము అనగా గ్రైనేజ్ వాణిజ్య పట్టుగూళ్ల ఉత్పత్తి చేయు పట్టు రైతులకు దగ్గరగాను నెలకొల్పాలి. ఒకవేళ విత్తనగూళ్ల ఉత్పత్తిదారులకు దూరంగా స్థాపించినట్టయితే విత్తనగూళ్ళు రవాణా చేయడం కష్టమవుతుంది. వేసవి కాలంలో చాలా దూరం నుండి విత్తనగూళ్ళు తీసుకుని వచ్చిన గుడ్లలో ఉత్పత్తి లోపాలు వస్తాయి. అవి ఎక్కువ వేడికి గూళ్ళలోని ప్యూపాలు చనిపోతాయి. ఉత్పత్తి అయిన పట్టుగుడ్ల నుండి బలహీనమైన డింబకాలు వెలువడతాయి, లేదా ఆ డింబకాలు గుడ్ల నుండి వెలువడకనే చనిపోవడం కూడా జరుగుతుంది. మాతులు కూడా తక్కువ సంఖ్యలో గుడ్లను ఉంచుతాయి లేదా గుడ్లు క్రమరహితంగా వెలువడతాయి. అంతేకాకుండా గూళ్ళ నుండి మాతులు సరిగా వెలువడవు. కాబట్టి గ్రైనేజ్ పట్టుగూళ్ళ ఉత్పత్తిదారులకు దగ్గరగా ఉండాలి. అంతేకాకుండా కలుషిత వాతావరణానికి దూరంగా ఉండాలి.
పనివారు. విత్తనగూళ్ళు లోని ప్యూపా జీవితకాలం తక్కువగా ఉంటుంది కాబట్టి పని చేయుటకు ఎక్కువ మంది పనివారు అవసరం. ఎందుకనగా గుడ్ల ఉత్పత్తి ఎక్కువ సంఖ్యలో చేయవలసి ఉంటుంది. అంతేకాకుండా సాంకేతిక నైపుణ్యత కలిగిన పనివారు కూడా అవసరమవుతారు. విత్తనగూళ్ళ ఉత్పత్తిదారులు, వీళ్ళని సీడ్ రేరర్స్ అని కూడా పిలుస్తారు. సరియగు విత్తనగూళ్ళ ఉత్పత్తిదారులు అనువారు సాంకేతిక నైపుణ్యం కల పనివారిచే గుర్తింపబడతారు. వీరు గ్రైనేజ్కు విత్తనగూళ్లను సరఫరా చేస్తారు. గ్రైనేజ్ భవనం. గ్రైనేజ్ భవనము గుడ్ల ఉత్పత్తి అనే అంశము చాలా జాగ్రత్తగా నైపుణ్యంతో కూడిన పని. ఈ ప్రత్యేకమైన పనికి వాతావరణ పరిస్థితులతో చేయవలసి ఉంటుంది. కొన్ని కొన్ని పనులకు వాటికి సంబంధించి ప్రత్యేకమైన వాతావరణ పరిస్థితి అవసరమవుతుంది. కాబట్టి ప్రత్యేకమైన గదులు కావలెను. కొన్ని గదులు ఎక్కువ వెలుతురును, కొన్ని గదులు చీకటి కలిగి, కొన్ని గదుల్లో ఉష్ణోగ్రత ఎక్కువగాను, కొన్ని గదుల్లో తక్కువ ఉష్ణోగ్రత నిర్వహించవలసి ఉంటుంది. మరికొన్ని గదులు విశాలంగాను, కొన్ని గదులు సన్నవిగాను ఉండాలి. గ్రైనేజ్ భవనంలో ఉండవలసిన గదులు: విత్తనగూళ్ళ సార్టింగ్ చేసే గది, అనగా గూళ్ళు తెచ్చిన తర్వాత వాటి నుంచి చెడు గూళ్లను తొలగించవలసి వస్తుంది. ఇందుకు గాను మంచి వెలుతురు ఉన్న గదులు అవసరము. విత్తనగూళ్లను లేదా ప్యూపాలను నిల్వ చేసే గది. విత్తనగూళ్లను వేరువేరుగా మల్టీవోల్టైన్ లేదా బైవోల్టైన్ వేరువేరు గదులందు నిల్వ ఉంచవలసి ఉంటుంది. కాబట్టి ఒక ప్రత్యేక గదులు అవసరం. మాతను జతకట్టించి విడదీసే గది, గుడ్లు పెట్టించే గది, మాతను పరీక్షించే గది, గుడ్ల ప్రాసెసింగ్ గది, గుడ్లను పొదిగించే గది, శీతల నిల్వ గదులు, కార్యాలయము, పరికరాలు నిల్వ చేయు గది, రంధ్రము పడిన గూళ్లను నిల్వ చేయు గది. స్టాఫ్ సాధారణంగా 15 లక్షల లేయింగ్స్ ఉత్పత్తి చేయు గ్రైనేజ్ నందు 16 మంది నైపుణ్యం కల పనివారు అవసరం. ఎందుకనగా జనకతరాల గూళ్లను తేవడానికి, గూళ్లను సరిచూసి ఎంపిక చేయడానికి, తల్లిమాత్ పరీక్ష చేయడానికి, గుడ్లు అమ్మడానికి మరియు ఇతర పనులు వీరు నిర్వహిస్తారు. పరికరాలు. గ్రైనేజ్ నందు కొన్ని పనులు చేయడానికి ప్రత్యేకమైన పరికరాలు అవసరమవుతాయి. వాటిని అవి గూళ్ళు నిల్వ చేయు స్టాండ్. ఈ పరికరము గూళ్లను నింపిన తట్టలను ఉంచడానికి ఉపయోగిస్తారు. ఇందులో 10 తట్టలను ఉంచడానికి వీలుగా ఉంటుంది. ఈ పరికరము 228.6 సెంటీమీటర్ల ఎత్తు, 144.8 సెంటీమీటర్ల పొడవు, 60 సెంటీమీటర్ల వెడల్పు కలిగి ఉంటాయి. గూళ్ళను నిలువ చేయు తట్ట. ఈ పరికరాలను వెదురుతో చేస్తారు. ప్రస్తుత పరిస్థితుల్లో PVC నుండి తయారు చేయడం అనేది జరుగుతూ ఉంది. వివిధ పరిమాణాల్లో ఉంటాయి. వీటిలో విత్తన గూళ్లను లేదా ప్యూపాలను నిల్వ చేస్తారు. ఇవి రెండు రకాలు. అవి బ్యాంబూ తట్టలు అనే ఒక రకము, రెండవది వెదురుతో అల్లుతారు. ఇవి తేలికగా ఉంటాయి, రవాణా సులభం, శుభ్రం చేయుట తేలికగా ఉంటుంది, తక్కువ ధరకే వస్తాయి. ఇవి 137.2 సెంటీమీటర్ల చుట్టుకొలత కలిగి ఉంటాయి. కర్ర తట్టలు. ఇవి కలప పట్టీలతో తయారు చేస్తారు. వీటి అడుగుతలము ప్లైవుడ్ లేదా వైర్ మెష్తో అమర్చి ఉంటారు. వీటిని సాధారణంగా మాతను జతకట్టించడానికి మరియు గుడ్లను పెట్టించడానికి కూడా ఉపయోగిస్తారు. వీటి పరిమాణం 91.5 × 61 సెంటీమీటర్లుగా ఉంటాయి. యాంట్వెల్ చీమల తొట్టె. చీమలు పట్టుగూళ్లను చేరి లోపల ఉన్న ప్యూపాలను తినివేస్తాయి. కాబట్టి వాటిని అరికట్టడానికి చీమల తొట్టెలను వాడాలి. వీటిని గూళ్ళు నిల్వ చేయు స్టాండ్ కింద ఉంచాలి. 4 సెంటీమీటర్లు లోతు కలిగి ఉంటాయి. వీటిలో నీటిని పోయాలి. అప్పుడు చీమలు గూళ్ళలోనికి చేరవు. ఈ చీమల తొట్టెను సిమెంట్ తయారు చేస్తారు. వీటి పరిమాణం 21 × 21 సెంటీమీటర్లుగా ఉంటాయి. చీమలను అరికట్టడానికి ఎనామిల్ తట్టలను లేదా ప్లాస్టిక్ ప్లేట్లను కూడా వాడవచ్చు. లేదా పాత గుడ్డ ముక్కను కిరోసిన్లో ముంచి నిల్వ చేయు స్టాండ్ కింద ఉంచాలి లేదా గెమాక్సిన్ పొడిని చల్లాలి. బేసిన్ స్టాండ్. ఇది మూడు కాళ్ళు కలిగిన స్టాండ్. దీని ఎత్తు 86.5 సెంటీమీటర్లు. దీనిపై ఒక 35.5 సెంటీమీటర్ల గల డయామీటర్ గల బేసిన్ ఉంటుంది. ఇందులో 2% ఫార్మాలిన్ లేదా డెటాల్ కానీ వేసి గూళ్ళ నిల్వ చేసే గది ముందు, మాతృ నిల్వ ఉంచే గది ముందు కూడా ఉంచడం జరుగుతుంది. గుడ్ల ప్రాసెసింగ్ గది ముందు కూడా ఉంచి ఈ గదిలోనికి పోవటానికి మునుపు చేతులను కడుక్కొని లోనికి వెళ్తారు. సెల్యూల్. ఇది ఒక నల్లటి ప్లాస్టిక్ పరికరంతో తయారు చేసిన పరికరం. ఇది 3.2 సెంటీమీటర్ల ఎత్తు, 5.1 సెంటీమీటర్ డయామీటర్ పరిమాణం ఉంటుంది. దీనితో జతకట్టించిన మాతను గుడ్ల చుట్టూ పెడుతూ, గుడ్లు పెడుతూ ఉన్న మాతల చుట్టూ పాక్షికంగా చీకటి కలుగ చేయడానికి వాడుతారు. అందువల్ల ఎక్కువ గుడ్లు ఫలదీకరణం చెందుతాయి.
మైక్రోస్కోప్. ఈ పరికరాన్ని తల్లి మాత్ పరీక్ష చేయడానికి ఉపయోగిస్తారు. ఇది 600 మ్యాగ్నిఫికేషన్ కలిగి పెబ్రిన్ స్పోర్ను చూపుతుంది. అందువల్ల పెబ్రిన్ వ్యాధి గల మాత్ ఉంచిన గుడ్లను తొలగించవచ్చు. మాత్ క్రషింగ్ పరికరం. ఇది పింగాణితో తయారు చేసిన పరికరం. దీని యందు గుడ్లను ఉంచిన తల్లి మాతను నూరుటకు ఉపయోగిస్తారు. వచ్చిన స్మియర్ను మైక్రోస్కోప్ నందు పరీక్షిస్తారు. డ్రై మరియు వెట్ బల్బ్ థర్మామీటర్. దీన్ని తడిపొడి థర్మామీటర్ కూడా అని పిలుస్తారు. దీనితో ఉష్ణోగ్రత మరియు గదిలోని తేమను కొలుస్తారు. హైగ్రోమీటర్. దీనితో గాలిలోని తేమను కొలవడానికి ఉపయోగిస్తారు. ఆమ్ల చికిత్స తొట్టెలో హైడ్రోమీటర్ను ఉంచి ఆమ్లం యొక్క గాఢతను కూడా కనుగొంటారు. మాత్ టెస్టింగ్ టేబుల్. ఈ టేబుల్పై మైక్రోస్కోప్ను, తర్వాత పింగాణి మొరటాస్లను, గాజు స్లైడ్స్లను మొదలగు వాటిని ఉంచుకుని మాత్ పరీక్ష చేయడానికి ఉపయోగిస్తారు. మాత్ టెస్టింగ్ స్టూల్. మాత్ పరీక్ష చేసేటప్పుడు అనువుగా కూర్చొని పరీక్షించుటకు టేబుల్ ముందు వేసుకుని దీనిపై కూర్చోవడం అనేది జరుగుతుంది. ఫీడింగ్ స్టాండ్. గుడ్ల గూళ్ళు మాత్లను జతకట్టించి విడదీయడానికి ఈ పరికరాన్ని ఉపయోగిస్తారు. గ్రైనేజ్ నందు కొన్ని పనులను కూర్చుని చేయుటకు వీలు కాదు కాబట్టి ఈ పరికరాన్ని ఉపయోగించుకుని నిలుచుకొని పనిని నిర్వహిస్తారు. కకూన్ కటింగ్ యంత్రము. దీన్ని ఉపయోగించి గుడ్లగూళ్లను ఒక పక్క కత్తిరించి ప్యూపాలను వెలికితీసి తర్వాత నిల్వ చేస్తారు. స్ప్రేయర్. ఈ పరికరంతో గ్రైనేజ్ నందు పరికరాలను రోగకారక క్రిమి నిర్మూలన చేయుటకు వాడుదురు. క్రేట్స్. వీటిని ఉపయోగించి పురుషమాత్లను రెండవసారి జతకట్టించడానికి గాను రెఫ్రిజిరేటర్ నందు నిల్వ ఉంచడానికి వీటిని ఉపయోగిస్తారు. రెఫ్రిజిరేటర్. ఈ పరికరంలో మాత్లను ప్యూపాలను ఉంచి సింక్రోనైజ్ చేస్తారు మరియు పురుష మాత్లను రెండవసారి జతకట్టించడానికి కూడా రెఫ్రిజిరేటర్ నందు నిల్వ చేస్తారు. ఇన్క్యుబేటర్. ఈ పరికరంలో గుడ్లను 25 డిగ్రీ సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత, 80% తేమ ఉండేలా చేసి నిల్వ చేస్తారు. గుడ్లను ఇందులో నిల్వ ఉంచడం వల్ల పొదుగుట అనే క్రియ సక్రమంగా జరుగుతుంది. మాస్క్. ఈ పరికరాన్ని రోగకారక క్రిమి నిర్మూలన చేయుటకు ముఖానికి రక్షణగా ధరిస్తారు మరియు మాతను జతకట్టించినప్పుడు విడదీయనప్పుడు కూడా ఉపయోగిస్తారు. ఇందువల్ల మాత్పై ఉన్న పొలుసులు ముక్కులోనికి చేరవు.
ఇతర పరికరాలు గ్రైనేజ్ నందు ఎయిర్ కూలర్, ఎలక్ట్రికల్ స్టవ్స్, గుడ్ల కాగితాలు, విడిగుడ్ల డబ్బా మొదలగునవి ఉపయోగిస్తారు. రోగకారక క్రిమి నిర్మూలన సంహారణలు chlorine dioxide, phenol, cresol, formalin dioxide, bleaching powder, sodium hypochlorite, lime powder మొదలగు రసాయనాలు ఉపయోగించడం అనేది జరుగుతుంది. గ్రైనేజ్ రికార్డ్స్. గ్రైనేజ్ నందు కొన్ని రికార్డులను ఉపయోగించడం అనేది జరుగుతుంది. అందులో సీడ్ కకూన్ రిజిస్టర్, ఇందులో విత్తనగూళ్లను తెచ్చిన ప్రాంతము, విత్తనగూళ్ల ఉత్పత్తిదారుని పేరు, విత్తనగూళ్ళు ఎన్ని కిలోలు తెచ్చారు, తర్వాత వాటి ధర, ఏ ధరకు కొన్నారు అన్న అంశాలను గ్రైనేజ్ వారు రిజిస్టర్ చేస్తారు. మాత్ ఎమర్జెన్సీ, ప్రతిరోజు మాత్ ఎమర్జెన్సీ అయిన సంఖ్యను ఇందులో రాసి ఉష్ణోగ్రతను, తేమను శాతాన్ని కూడా ఇందులో నమోదు చేయడం జరుగుతుంది. మాత్ ఎగ్జామినేషన్ రిజిస్టర్, ప్రతి మాత్ ఉంచిన గుడ్లను మాత్ పరీక్ష చేసిన తర్వాత ఏమైనా మాత్లకు ఎంత శాతం పెబ్రిన్ ఉన్నది లేనిది ఇందులో పొందుపరుస్తారు. ఎగ్ ప్రొడక్షన్ రిజిస్టర్, ఎగ్ గుడ్ల ఉత్పత్తి అను అంశం చాలా ముఖ్యమైనది కాబట్టి రోజు ఎన్ని గుడ్లను ఉత్పత్తి చేసినారు అను అంశాన్ని ఇందులో పొందుపరచడం అనేది జరుగుతుంది. హైబర్నేషన్ అండ్ రెఫ్రిజరేషన్ రిజిస్టర్ అంటే శీతల నిల్వ చేసే గుడ్లు ఎన్ని ఉన్నాయి, ఎన్ని లేయింగ్స్ నిల్వ చేసినారు, ఏ ఏ ఉష్ణోగ్రతలు ఎన్ని రోజులు ఉంచారు అనే అంశాలను ఇందులో పొందుపరుస్తారు. ఈ అంశాలపైన మీ అందరికీ అవగాహన కలిగిందని నేను విశ్వసిస్తూ మీరు విన్నందుకు మీకు చాలా ధన్యవాదాలు. Thank you.